Vinukonda నియోజకవర్గంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, ఆయన కంపెనీ అమ్మకాలపై కాదని మాజీ MLA YCP PAC member Bolla Brahmanaidu అన్నారు. నియోజకవర్గంలోని రైతులకు ఏం అవసరమో ఆయన ముందు తెలుసుకోవాలని సూచించారు. తమ బయో ఉత్పత్తులను అమ్మాలని జీవి ఆంజనేయులు బెదిరిస్తున్నారని బొల్లా ఆరోపించారు. రైతులకు బలవంతంగా జీవి కంపెనీలకు సంబంధించిన ఉత్పత్తులను అమ్ముతున్నారని పేర్కొన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని 100 కోట్ల విలువైన ఫర్టిలైజర్ను జీవి అమ్మించలేదా అని బొల్లా ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడండి? మేమంతా మేమే చేసామన్న. ఆంజనేయులు గారు, మీరు సరే రాష్ట్రం మొత్తానికి నేను క్యాబినెట్ క్యాబినెట్ అని చెబుతున్నావు, మేము కాదనలా, నువ్వు రాష్ట్రం మొత్తానికి క్యాబినెట్వే. నువ్వు రాష్ట్రం మొత్తానికి చేసేదానికంటే ఈ వినుకొండ కన్నా చేయవయ్యా. నువ్వు రాష్ట్రంలో ఎక్కడా నీవు చేసేది ఏం లేదు, నీకు అదేది తెలియదు, అదేది నీకు అసలు మాట్లాడటం వరకే నీకు తెలుసు, కానీ దాంట్లో సబ్జెక్ట్ ఏంటి, రైతులేంటి, రైతులకి ఏం అవసరం అనేది నువ్వు ఒక విధంగా అయితే తెలుసుకోగలుగుతున్నావు. ఏంటయ్యా అంటే నా సన్ముఖ బయో ఫర్టిలైజర్సు మీరు అమ్మకపోతే మీ లైసెన్స్ రద్దు చేస్తాం, మా ఎరువులే అమ్మాలి, మా గుళికలే అమ్మాలి, మా ఇసుకన గుండ్లకమ్మ ఇసుక రంగులేసి మా గుళికలే అమ్మాలనే ఆలోచన చేస్తున్నావు చూడండి ఆంజనేయులు గారు. అది మీరు మీ వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది దుర్మార్గం అని అడుగుతున్నాం మేము. రైతులకి బలవంతంగా మీ ఫర్టిలైజర్స్ అమ్మిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో 100 కోట్ల రూపాయలు మీ ఫర్టిలైజర్స్ అమ్మించిన మాట వాస్తవం కాదా అని అడుగుతూ ఉన్నాను. వైసీపీ షాప్ ఉంటే చాలు, ఏ మా అమ్మకపోతే నువ్వు ఉండవేడా, నీ కడుపు అయితే నింపుకుంటున్నావు కానీ రైతులు కడుపు నింపాలనే ఆలోచన మీకు లేదే. చాలా బాధగా ఉంది ఆంజనేయులు గారు. రాజకీయాలు చేస్తాం, వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి మాట అబద్ధపు మాట చెప్పి అబద్ధపు మాటలతోటి వైసీపీని జగన్మోహన్ రెడ్డిని తలుసుకుంటూ రోజువారీ జగన్మోహన్ రెడ్డిని తలుసుకోవటం. దీనికి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి అక్రమంగా మద్యం అమ్మారు, మీరు అక్రమంగా, మీరు దుర్మార్గంగా దురాలోచనలు చేసి మీరు మీ ప్రభుత్వం కేసులు పెడుతూ లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు సృష్టిస్తుంది మీ కూటమి ప్రభుత్వం.